Welcome back to our channel Bezawadian cooking corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మడత కాజాని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక ముప్పావు కప్పు మైదా తీసుకున్నానండి. రెండు స్పూన్లు గోధుమ పిండి కూడా ఇందులో వేసుకున్నాను అనమాట అండి. టోటల్గా ఒక కప్పు తీసుకున్నాను. ఈ పిండి వేసేసుకుందాము. ఇందులో చిటికెడు సాల్ట్ అండి, చిటికెడు వంట సోడా కూడా వేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అండి. ఒకసారి మంచిగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా ముద్ద చేస్తే ముద్దగా రావాలన్నమాట, అంతగా కలపాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఓ పావు గంట పాటు పక్కన ఉంచుకుందాం మూత పెట్టుకొని. ఈలోపు పాకాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఓకే అండి, స్టవ్ ఆన్ చేసి పాకం కోసం గిన్నె పెట్టుకున్నాను. ఈ కప్పుతోనే నేను పిండి తీసుకున్నాను కదండి, ఇదే కప్పుతో ఒక కప్పు పంచదార తీసుకుంటున్నాను. గిన్నెలో వేసేసుకోవాలి. ఇదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకోవాలండి. ఒకసారి కలిపేసుకున్నాము. చూసారు కదండి, పాకం అలా బాయిల్ అవుతుంది. ఇప్పుడు ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసేసుకుందాము. ఈ పాకం అనేది కొంచెం జిగురుగా ఉంటే సరిపోతుందండి, పాకం రావాల్సిన అవసరం లేదు. ఈ పాకం కనుక తిక్కుగా అయిపోయిందనుకో కాజాలు దీన్ని మంచిగా పీల్చుకోవండి, అందుకని పలచగానే ఉండాలి. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఇలా గులాబ్ జాముల పాకంలాగా ఉంటే సరిపోతుంది. పక్కన పెట్టేసుకుందామండి. పాకం రెడీ అయింది, మంచిగా నానిపోయింది అనమాట పిండి. ఒకసారి మళ్ళీ నీట్గా కలిపేసుకుందాము. చూసారు కదా, ఇలా నాలుగు భాగాలుగా చేసుకొని బాల్స్ లాగా చుట్టుకున్నాను. ఇప్పుడు ఒక్కొక్క చపాతీగా చేసుకుందాము. ఇలా వీలైనంత పలచగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకున్నాను. నాలుగో చపాతీ కూడా చేసేసుకున్నాను. దీనిపైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఆయిల్ అంతా నీట్గా అప్లై చేయాలి చపాతీకి. దీనిపైన పొడి పిండిని ఇలా స్ప్రింకిల్ చేసుకోవాలండి.
ఇలా చల్లుకోవటం వల్ల లేయర్స్ అనేవి పొరలు పొరలుగా మంచిగా వస్తాయి. దీనిపైన చపాతీని వేసేసుకోవాలండి. సేమ్ ప్రాసెస్ మళ్ళీ. ఓకే అండి, ఫైనల్గా నాలుగో చపాతీ కూడా పైన వేసేసుకున్నాను. కొంచెం పిండి స్ప్రింకిల్ చేసుకొని ఇలా చేసేసుకున్న తర్వాత ఈ అంచులన్నీ ఇలా నొక్కుకోవాలండి. ఇప్పుడు ఈ చపాతీని ఇలా నీట్గా రోల్ చేసుకోవాలి. ఈ అంచుల్ని కట్ చేసి తీసేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకున్నాం కదా, ఇలా ఈ వేలుతో ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా నీట్గా కాజాలు ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందాము. ఆయిల్ మరీ ఎక్కువగా వేడి అవ్వకూడదండి, లైట్గా ఉంటే సరిపోతుంది. స్లోగా వేసేసుకోవాలి. ఒకసారి స్లోగా కదుపుదామండి. చూసారు కదా, వాటంతటికి అవే లెగిసిపోతాయి అన్నమాట. ఇలా కొంచెం ఫ్రై అయినాయి కదండి, రెండో పక్కకి తిప్పుకుందాము. ఓకే అండి, చూస్తున్నారు కదా, ఈ కలర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకుని తీసిన వెంటనే పాకంలో వేసేసుకోవాలి. పాకంలో వేసుకుంటున్నాను. ఓకే అండి, కాజాలు రెడీ అయిపోయినాయి. తీసి ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. చూసారు కదండి, జ్యూసీ జ్యూసీ మడత కాజాలు రెడీ అయిపోయినాయి. కలర్ఫుల్గా ఉన్నాయి కదా. టేస్ట్ చేశాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. నచ్చిందండి మీకు? నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎంజాయ్ చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you అండి.